ఘనంగా పెళ్లి మండపం, పెళ్లికి అంతా సిద్ధం, పెళ్లి వారంతా వచ్చారు, పురోహితులు మంత్రాలు చదువుతున్నాడు. మరో అరగంటలో పెళ్లి. సడన్ గా పెళ్లి క్యాన్సల్. ఈ పెళ్లి జరగడానికి వీల్లేదు, అంతా మోసం, మాకు అన్యాయం జరిగిందంటూ ఆడపెళ్లి వారి ఆవేదన. ఇంతకీ ఏం జరిగింది? ఒక సినిమా స్టోరీలా ఉన్న ఈ ట్రాజెడీ స్టోరీ ఏంటి? వివరాల్లోకి వెళ్తే వెల్దుర్తి మండల పరిధిలోని రామల్లకోటకు చెందిన యువకునికి కర్నూలుకి చెందిన యువతితో పెళ్లి ఖాయమైంది. కట్నాలు కానుకలు అన్ని కుదరడంతో రామల్లకోట టు వెల్దుర్తి రోడ్లోని బ్రహ్మగుండం క్షేత్రంలో మార్చ్ 20వ తేదీన ఉదయం 9 గంటలకు పెళ్లికి ముహూర్తం నిశ్చయించారు. దీంతో ఇరు కుటుంబాల సభ్యుల మధ్య ఆనందం. అంతలో పెళ్లి తేదీ రానే వచ్చింది. 20వ తేదీ ఉదయం పెళ్లి తతంగం మొదలైంది. ఇరు కుటుంబాలకు చెందిన బంధువులు, పెద్దలు, కుటుంబ సభ్యులు ఇలా అంతా పెళ్లి మండపానికి చేరుకున్నారు. పెళ్లి వారితో కళ్యాణ మండపం కలకలలాడుతుంది. అయితే ఇది పెళ్లిల సీజన్ కావడంతో కొంతమంది బంధువులు ముందుగానే కలిసి వెళ్లిపోయారు. పెళ్లి సందడి స్టార్ట్ అయింది. ఇక పెళ్లి పీటల మీదకు చేరుకున్నారు వధువు వరుడు. ఇదే సమయంలో ఓ పిడుగు లాంటి వార్త చేరింది. పెళ్లి కుమార్తె తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులకు పెళ్లి కుమారుడు తనతో సహజీవనం చేస్తున్నాడంటూ వైజాగ్ నుంచి కాల్ చేసింది అల్లూరి సీతారామరాజు జిల్లాకు చెందిన ఓ వివాహిత. తనను పెళ్లి చేసుకున్నాడని, ఒక సంతానమని వారు కలిసి ఉన్న ఫోటోలు పంపించింది. దాంతో పెళ్లి కొడుకు భాగోతం బట్టబయలైంది. పెళ్లి పీటల వరకు వచ్చిన పెళ్లిని వధువు కుటుంబ సభ్యులు ఆపేశారు. ఇక పెళ్లి కుమారుడు మహేంద్ర నాయుడు, అతని కుటుంబ సభ్యులపై పెళ్లి కూతురు బంధువులు తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు. గొడవకి దిగారు. దీంతో వరుడు తరపు గ్రామ పెద్దలు, బంధువులు కలగజేసుకుని పంచాయతీ నిర్వహించి కట్నం డబ్బులు కట్టించేలా క్షమాపణలు చెప్పి పంపించారు. కాగా విశాఖ పోర్టులో ప్రైవేటు ఉద్యోగం చేస్తున్న మహేంద్ర నాయుడు మరో మహిళతో సహజీవనం చేస్తూ వచ్చాడంట. పెళ్లి చేసుకుంటానంటూ నమ్మబలుకుతూ తన శారీరక వాంఛలు తీర్చుకున్న అతగాడు గుట్టు చప్పుడు కాకుండా మరో పెళ్లికి సిద్ధం కాగా ఆ విషయాన్ని తెలుసుకున్న వివాహిత ముందుగా పోలీసులకు ఫిర్యాదు చేసి ఆ తర్వాత పెళ్లి కూతురు కుటుంబ సభ్యులకు టచ్లోకి వచ్చినట్టుగా తెలుస్తోంది.
కర్నూలు జిల్లా సంబంధించి వెల్దుర్తి మండలం రామలకోటలో అరగంట పెళ్ళి అయ్యే మూమెంట్లో ఒక యువత వచ్చి పెళ్ళి ఆపింది. ఆ పెళ్ళి ఆపడం కారణం ఏమంటే 100కు ఫోన్ చేసి పోలీస్ సహాయంతో ఆ పెళ్ళి ఆపడం కారణం ఏమంటే ఆ యువతి మన దగ్గర ఉంది. ఆ యువతిని అడిగి మనం తెలుసుకుందాం. చెప్పండి అమ్మా, మీకు ఏ రకంగా ఆ పెళ్ళి జరిగిందని చెప్పి మీకు ఎవరు చెప్పారు?
ఆ అబ్బాయి ఇంతకుముందు అమౌంట్ తీసుకున్నారు సార్. వాళ్ళ తాలూకు ఆ అబ్బాయి ఫ్రెండ్సే నాకు చెప్పారు సార్. అంతవరకు నాకు తెలీదు సార్ ఆ అబ్బాయికి పెళ్ళని. సడెన్‌గా ఆ అబ్బాయికి కూడా అప్పటికి నేను ఫోన్ చేస్తున్నాను సార్. అవును మధు నీకు పెళ్ళంట అంటే ఎవరు చెప్పారమ్మా నాకు పెళ్ళని, నేను 19వ తేదీ సాయంత్రమే నేను బయలుదేరుతాను అని అన్నారు సార్. కానీ ఎర్లీ మార్నింగే ఆడి పెళ్లి సార్. 9 5 9:05 సార్ ఆ అబ్బాయి పెళ్లి. ఈ విషయం ఆ అబ్బాయి వేరే అబ్బాయి నాకు చెప్పేంత వరకు నేను నమ్మలేదు సార్. అప్పుడు కార్డ్ అది పెట్టారు నా ఫోన్‌కి, వాట్సాప్‌కి కార్డ్ అది పెడితే నేను అది యాక్సెప్ట్ చేసి అది చూసి ఆ! నిజమే కదా పెళ్ళని నేను అప్పటికప్పుడు మా స్టేషన్‌కి కంప్లెయింట్ ఇచ్చి మా అక్కడికొచ్చాను సార్. నాకు ఫస్ట్ పెళ్ళయిందని ఆ అబ్బాయికి తెలుసు సార్. అంతా తెలిసి కూడా నా దగ్గరికొచ్చారు. వచ్చి అంతా చేసి ఇప్పుడు మళ్ళీ నన్నే పెళ్లి చేసుకుంటాను. ఇంత కలుసున్నాం కదా! నిన్నెలా వదిలేస్తాను అని అన్నీ చేశాడు సార్. అన్నీ చేసి నాకు తెలియకుండా ఇక్కడొచ్చి పెళ్లి చేసుకుంటున్నాడు సార్.
ఆ అబ్బాయికి ఇంతకుముందే పెళ్ళి అయిందా?
ఆ అబ్బాయికి అవ్వలేదు సార్. ఆ అబ్బాయికి పెళ్లి అవ్వలేదు. ఇంకో అమ్మాయికి 5 ఇయర్స్ లవ్ చేసి మోసం చేసేసాడు సార్. ఆ అమ్మాయి పేరు చెప్పలేను, ఏమీ చేయలేను. కానీ ఆ అమ్మాయికి 5 ఇయర్స్ లవ్ చేసి మోసం చేసేసాడు సార్. ఇప్పుడు ఆ అమ్మాయితో పాటు ఆ అమ్మాయి రిలేషన్‌లో ఉన్నప్పుడు నాతో ఉండేవాడు. నాకు తెలియకుండా ఆ అమ్మాయికి ఉండేవాడు. ఇద్దరికీ మెయింటైన్ చేసేవాడు సార్.
ఇప్పుడు వైజాగ్లో మీది సీతారామపురంలో చింతపల్లి నుంచి ఇక్కడ వెల్దుర్తి మండలం పిల్లోడు మీకు ఎలా పరిచయం అయ్యాడు?
చింతపల్లి. ఇన్‌స్టా దూరంగా పరిచయం అయ్యాను సార్. ఇన్‌స్టా దూరంగా పరిచయమై మేము అంతా మేమిద్దరికి నచ్చి ఇన్‌స్టా దూరంగా పరిచయమై అంతా జరిగిన తర్వాత మా ఇంటికొచ్చారు సార్. మా ఫ్యామిలీకి అందరికీ తెలుసు. ఏంటంటే మా ఫ్యామిలీ ఇప్పుడు ఎందుకు ఇక్కడ మీకు రావట్లేదు ఏంటంటే మా ఫ్యామిలీకి మాకు కొంచెం భూమి తగాదాలు ఉన్నాయి సార్. అందుకే నా ఫ్యామిలీ నాకు సపోర్ట్ రాలేదు. ఎవరు సపోర్ట్.
ఇప్పుడు మీ అమ్మ నాన్న ఉన్నారా?
నాకు అమ్మా నాన్న లేరు సార్. అమ్మ నాన్న చనిపోయి 15 సంవత్సరాలు అవుతుంది. అమ్మ చనిపోయి 7 సంవత్సరాలు అవుతుంది సార్ ఇప్పుడు.
మీకు ఇంతకుముందు ఏమన్నా పెళ్ళయిందా?
ఆ! అయ్యింది సార్. పెళ్ళయింది. పెళ్ళయిన 6 నెలలకే మేము విడిపోయాం సార్. ఇప్పటికి విడిపోయి 7 ఇయర్స్ సార్. 7 ఇయర్స్, 8 ఇయర్స్ అవుతుంది. ఆ అబ్బాయి జోలికి నేనెళ్ళను. ఆ అబ్బాయి నా జోలికి రారు సార్. ఆ విషయం కూడా ఈ అబ్బాయికి నేను చెప్పాను సార్. ఈ అబ్బాయికి నేను ఏ విషయం కూడా దాయలేదు. ఆ విషయం కూడా నేను చెప్పాను. చెప్పిన తర్వాత కూడా ఆ అబ్బాయి సరే పెళ్ళవినా పర్లేదు, నేను నిన్నే చేసుకుంటాను, నీతోనే ఉంటాను, జీవితాంతం ఉంటాను, చచ్చేంత వరకు ఉంటానని చెప్పాడు సార్. అప్పుడు
ఇక్కడ అక్కడ చింతపల్లిలో ఉండేవాళ్ళ లేదంటే సీతారామ జిల్లాలో ఉండేవాళ్ళ?
చింతపల్లిలో కలిసి ఉండేవాళ్ళం సార్ ఆ అబ్బాయి నేను. చింతపల్లి నర్సీపట్నంలో ఒక 2 నెలలు కలిసున్నాము. తర్వాత చింతపల్లిలో కలిసున్నాం సార్.
అంటే మీ బంధువులు ఎప్పుడే కానీ వీళ్ళకి తప్పు చేస్తున్నారని చెప్పి ఏ రోజు కూడా మీరు హెచ్చరించలేదా?
నా బంధువులు చెప్పాను సార్, కానీ భూమి తగాదుల్లో ఉన్నాను అన్నాను కదా! దానివల్ల నా ఫ్యామిలీ పట్టించుకోలే. కానీ కొంతమందిలోనే నన్నైతే తిట్టినోళ్ళున్నారు. అమ్మ ఇలా ఉండడం అంత మంచిది కాదు. నువ్వు పెళ్లి చేసుకో అంటే ఆ అబ్బాయి కూడా అడిగారు. నువ్వు పెళ్లి చేసుకో అమ్మా అంటే, ఆ! నేను చేసుకుంటానండి. నేను చేసుకుంటాను. ఖచ్చితంగా చేసుకుంటానని నా ఫ్యామిలీతో కూడా చెప్పారు సార్.
మీ అక్క బావనే ఉన్నారా, ఇంకా ఎవరైనా ఉన్నారా?
నాకా సార్ ఇద్దరు అక్కలున్నారు సార్. ఇద్దరు అక్కలు అంటే అది సొంత రిలేషన్. నాకెవరు లేరు సార్. పెద్దనాన్న, పెద్దమ్మ రిలేషన్‌లో నాకు ఇద్దరు అక్కలు తప్ప ఇంకెవరు హెల్ప్ చేయరు సార్. ఏ
ఆల్రెడీ మీరు దెబ్బతిన్నారు ఒకసారి భర్తతో విడాకులు తీసుకొని అది తీసుకొని, కానీ ఈ అబ్బాయిని మళ్ళీ మీరు ఎంబడి ఎలా నమ్మారు?
ఎంబడి ఎలా నమ్మారంటే ఆ అబ్బాయి నన్ను అంత నమ్మించాడు సార్. ఎంతంటే ప్రతిది ఒక్కటి నాకు చాలా సాయం చేశారు. ఇప్పుడు ఈరోజు ఏదో జరిగింది అని నేను ఆ అబ్బాయి గురించి నేను చెడ్డ చెప్పను. నా విషయంలో ఆ అబ్బాయి నాకు చాలా చేశాడు సార్. అందువల్ల నేను ఆ అబ్బాయి గురించి పోరాటం చేయాల్సొస్తుంది. నా విషయంలో ఆ అబ్బాయి చాలా కేరింగ్ తీసుకున్నాడు. అంత బాగా చూసుకోవడం అంతా జరిగింది సార్. అంత చూసుకున్నవాడు ఈరోజు నాకు తెలియకుండా పెళ్లి ఎలా చేసుకుంటున్నాడో నాకు నమ్మబుద్ధి కాలేదు సార్. అడిగాను అప్పటికి, ఇంత చూసుకున్నవాడివి నువ్వే నా ప్రాణం అన్నదానివి, మరి ఇంత చేసిన వాడివి నువ్వు పెళ్ళెలా చేసుకుంటున్నావురా అంటే మా అమ్మలు బెదిరించారు అని అంటున్నాడు సార్ అంతే.
టీవీలో కానీ పేపర్లలో కానీ అమ్మాయిని మోసపోతున్నారని చెప్పి చాలా వరకు వార్తలు వస్తున్నాయి, టీవీలో న్యూస్లు వస్తున్నాయి. ఆ విధంగా నువ్వు లేకోకుండా ఒక బిడ్డకు జన్మించి ఇంతవరకు కూడా మీరు పెళ్లి చేసుకోవడానికి కారణం?
సార్ నేను చేసుకోవాలనుకోలేదు సార్. పెళ్లి చేసుకోలే. మధునా సార్ మీరు అడిగేది? మధునైతే నేను చేసుకుందామని అడిగాను సార్. అడిగి అంత రెస్పాండ్ అయ్యాము. అడిగిన ట్రిప్‌కల్లా ఏదో ఒకటి చెప్పి తప్పించుకునేవాడు సార్. నా ఫ్యామిలీ కూడా అడిగారు, అమ్మ మీరు ఇలా ఉండడం మంచిది కాదు. ఆ అబ్బాయి పెళ్లి చేసుకోమని చెప్పండి. ఆ అబ్బాయి కూడా చెప్పాను, నువ్వు పెళ్లి చేసుకో బాబు అంటే, సరే అండి చేసుకుంటాను. నాకు కొంచెం టైం కావాలి. నేను జాబ్‌కెళ్ళేసి వచ్చిన తర్వాత చేసుకుంటాను అని అన్నారు సార్. ఎలాగో జాబ్‌కి వెళ్ళడం, రావడం జరుగుతుంది కదా! ఈ క్రమంలోనే పెళ్లి చేసుకుందాం కదా! రేపెల్లుండి అనుకున్నాం సార్. మేము కూడా అనుకున్నాం రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుందాం. ఇప్పుడు 19 వస్తే రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుందాం అని అనుకున్నాం సార్. కానీ ఇక్కడ పెళ్లి జరుగుతుందని నాకు తెలీదు సార్.
ఏదో సీరియల్లో సినిమాలో చూసినట్ల బిడ్డతో కూర్చొని తాళి కట్టించుకున్న మూమెంట్లో మీరు ఉన్నారనేది
సార్?
సినిమాలలో కానీ సీరియళ్ళలో కానీ ప్రెగ్నెంట్ అయిన తర్వాత బాబు పుట్టిన తర్వాత పెళ్లి చేసుకోవాలన్న ఆలోచన పక్కన వాళ్ళకి వచ్చిందా, మీకు వచ్చిందా?
ఆలోచన అయితే ఏం లేదు సార్. నాకు పెళ్లి చేసుకోవాలని ఆ అబ్బాయి ప్రపోజ్ చేసిన తర్వాత నేను యాక్సెప్ట్ చేశాను సార్. లేదైతే నేను పెళ్లి జోలికే వెళ్ళలేదు సార్. 7 ఇయర్స్ దాకా అలాగా సైలెంట్‌గా ఉన్నాను. నేను ఇంత ఆ అబ్బాయి వచ్చేంత వరకు నేను వేరే వాళ్ళు గాని, పెళ్లి గాని ప్రపోజల్‌లు చాలా వచ్చినాయి. కానీ నేను అయి యాక్సెప్ట్ చేయకుండా నేను ఆ అబ్బాయి కోసమే ఆగాను సార్. ఇలా జరిగింది సార్.
ఇప్పుడు సహజీవనం చేయడం అనేది చాలా తప్పు కదండి. ఇప్పుడు ఆల్రెడీ మీకు బిడ్డ పుట్టారు, అన్ని పుట్టారు, అన్ని చేశారు. ప్లస్ ఇప్పుడు అంత దూరం నుంచి ఇక్కడి వరకు రావడం వల్ల కారణం
పెళ్లి సార్. ఆ అబ్బాయి పెళ్లి నాకు తెలియకుండా పెళ్లి చేసుకుంటున్నారు. పెళ్లి ఆపడానికని వచ్చాను సార్ అంతే సార్.
ఆపేశారు పెళ్ళి. మీకు అక్కడ నుంచి వాళ్ళ పేరెంట్స్ కానీ పోలీసులు కానీ ఎలాంటి సపోర్ట్ ఉంది?
పేరెంట్స్ నుంచి అయితే ఎటువంటి సపోర్ట్ లేదు సార్. నాకు అబ్బాయి చచ్చిపోయాడు. 400 మంది దగ్గర నా పరువు తీసేసాడండి. పరువు తీసేసాడు. నాకు ఆ అబ్బాయికి నాకు సంబంధమే లేదు. నాకు ఇంత పరువు పోయిన తర్వాత మళ్ళీ నా కొడుకుగా నేను యాక్సెప్ట్ చేయలేనని వాళ్ళ తండ్రి అన్నారు సార్. ఎంతవరకు నిజమో మనకు తెలీదు. ఎంతవరకు రానీయరో ఇంటికి మనకు తెలీదు సార్. జరిగిందంతా అది. నువ్వేమైనా చేసుకోమ్మా నాకు సంబంధం లేదని అన్నారు సార్. స్టేషన్‌లో అయితే ఏమన్నారంటే మేము ఊరెళ్ళిన తర్వాత ఊరెళ్ళి కంప్లెయింట్ చేసి మళ్ళీ ఒకసారి కంప్లెయింట్ చేసి మీ సీఏ గారితో మమ్మల్ని ఫోన్ చేయించమ్మా. ఫోన్ చేసిన తర్వాత మేము ఈ కేసు సీరియస్‌గా తీసుకుంటాము. ఎందుకంటే నీకు ఇలా చెప్పడానికి కారణం కూడా ఉందమ్మా. నువ్వు పెళ్లి చేసుకోలేదు కదా! మా సహజీవనం చేస్తున్నావు. దానికి మేము ఏం చేయలేమమ్మా. పెళ్ళైతే చేసుకొని లేదంటే ఆ అబ్బాయితో ఒకసారి మాట్లాడి ఆ అబ్బాయితో కన్సల్ట్ చేసి నువ్వు ఆ అబ్బాయితో డిసైడ్ చేసుకోమ్మా అని అన్నారు సార్.
ఇప్పుడు మీరు ఇక్కడి నుంచి అక్కడ ఊరికి వైజాగ్ పోయే లోపల ఇక్కడ కేసు కానీ తారుమారు అయ్యేదానికి అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
అవకాశాలున్నాయంటే నాకు తెలీదు సార్. అంతవరకు ఏం జరుగుతదో నాకు తెలీదు. నేనైతే నమ్ముతున్నాను పోలీసుల్ని, మీడియాని అందరిని. ఇప్పుడు మీడియాని పిలడానికి కూడా కారణం ఇదే సార్. అయన్నీ జరుగుతాయని మీడియాకు సాక్ష్యంగా ఉంటదని నేను మీడియా దగ్గరికొచ్చాను సార్.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.